ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. కట్నం అడిగేవాడి గాడిద. బంగ్లాదేశ్లో మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. సో దీనికి సంబంధించి ఒక హిందూ విడో పైన అతి దారుణంగా ఘాతుకానికి పాల్పడిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. సో మనతో పాటు జూమ్లో యాడ్ అయ్యారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ అండ్ ప్రముఖ lawyer, BJP state leader Sunkara Mounika గారు. నమస్కారం మేడం.
జీ నమస్తే అండి.
మేడం, అంటే ఏంటి మేడం, బంగ్లాదేశ్లో ఎక్కడ ఏ దాడి జరిగినా, లేదంటే ఒక మహిళ పైన, లేదంటే ఒక పురుషుడి పైన, కామన్గా వినిపిస్తుంది ఒక హిందూ పైన మాత్రమే.
అవునండి. మనము ఇది ఆఫ్ఘనిస్తాన్‌లో కూడా జరిగింది. తర్వాత 1947లో భారతదేశాన్ని ముక్కలు చేసిన తర్వాత పాకిస్తాన్‌లో కూడా జరిగింది.
హ్మ్. హ్మ్.
1947లో పాకిస్తాన్‌లో 18% ఉన్న హిందువులు, జైనులు, సిక్కులు, బౌద్ధులు ఇప్పుడు ఆ దేశంలో 1.2%కి పడిపోయింది. కాబట్టి అదే సేమ్ ప్యాటర్న్ ఆఫ్ఘనిస్తాన్ అయింది, పాకిస్తాన్ అయింది. ఇప్పుడు బంగ్లాదేశ్‌లో అయితుంది. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్‌లో కూడా అదే జరిగింది కాబట్టి కాశ్మీర్ హిందువులు అక్కడి నుంచెల్లి పారిపోయి వచ్చిండ్రు.
హ్మ్.
మనం కాశ్మీర్ ఫైల్స్ అనే సినిమా ద్వారా ఆడ జరిగిన మారణ హోమాల్ని మనం చూసినాం.
హ్మ్.
ఇప్పటికైనా మనం బుద్ధి తెచ్చుకొని మనము సిటిజన్‌షిప్ అమెండ్‌మెంట్ యాక్ట్ అనేది పెట్టినాం.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటగా చేసిన పని సిటిజన్‌షిప్ అమెండ్‌మెంట్ యాక్ట్.
యాహ్!
దరిద్రం ఏంటిది అనంటే భారతదేశంలో ఉన్న ముస్లింలు ఆ సిటిజన్‌షిప్ అమెండ్‌మెంట్ యాక్ట్‌ని కానీయకుండా దానికి వ్యతిరేకంగా నిలబడ్డారు.
హ్మ్.
అంటే భారతదేశంలో హిందువులకు కూడా హిందుస్థాన్‌లోకి ఈ 3 దేశాల నుంచెల్లి హిందువులు ఒకవేళ మతపరంగా అక్కడ దౌర్జన్యాలు ఎదుర్కొంటే వాళ్ళు ఇక్కడికి రావడానికి తీసుకొచ్చిన చట్టానికి తెచ్చుకునే అధికారం కూడా లేకుండా అన్ని పెద్ద రయట్స్ జరిగినాయి. CAA riots, anti CAA protest మనం చూసినాం.
హ్మ్.
ఇది మన పరిస్థితి. అంటే మనము దేశం కాపాడుకోలేకపోయినాం. కాబట్టే ఆఫ్ఘనిస్తాన్ విడిపోయింది.
హ్మ్.
దేశాన్ని కాపాడుకోలేకపోయినాం. భూభాగాన్ని కాపాడుకోలేకపోయినాం. అందుకనే పాకిస్తాన్ పోయింది.
హ్మ్.
మన లోపల యూనిటీ లేదు. అందుకనే బంగ్లాదేశ్ కూడా విడిపోయింది. మనము కుల, ప్రాంత, భాష అనే కంపులో కొట్టుకొని, కొట్టుకొని ఉండడం వల్ల ఏదో ఒక చోట హిందువుకి అన్యాయం జరుగుతూనే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాలికి దెబ్బ తగిలితే ఆ కాలికి కదా దెబ్బ తగిలింది అని కన్ను ఊరుకోదు కదా! కంటి నుంచి నీరొస్తది.
అవును.
ఈ ఇంగితం లేకుండా బ్రతుకుతున్న సమాజం ప్రపంచంలో ఎక్కడనుంది అంటే అది హిందూ సమాజం. ఇప్పుడు చూడండి, ముస్లింలు ఎక్కడైనా కూడా బంగ్లాదేశ్‌లో హిందువుల మీద దౌర్జన్యాలు జరిగితే వాళ్ళు మాట్లాడరు దీని గురించి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళే గాజాలో లేదా పాలస్తీన్‌లో, సిరియాలో అక్కడున్న ముస్లింల గురించి మాట్లాడతారు. అందుకే అంబేద్కర్ గారు ముస్లింలకున్న బ్రదర్‌హుడ్ గురించి మాట్లాడిండు.
హ్మ్.
మనకది మాట్లాడడానికి లేదు. మనం మాట్లాడం. మనం దేని గురించి మాట్లాడం. మరి మన కాన్సెప్ట్ ఏంది? తిన్నామా, పన్నామా, తెల్లారిందా? ఈ కాన్సెప్ట్ నుంచి బయటికి రావాలి. ముఖ్యంగా సౌత్‌లో, అది మరీ ముఖ్యంగా తెలంగాణలో ఉన్న వాళ్ళు ఈ కాన్సెప్ట్ నుంచి బయటికొచ్చి, మన భారతదేశం గురించి, మన హిందూ సమాజం కోసం, మన నాగరికత కోసం ఏ
కాదు మేడం, అంటే సామాన్యులు వచ్చే డౌట్ ఏంటంటే మౌనిక గారు, ఇక్కడ ఇప్పుడు భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి. సో ఆ అన్ని మతాలు కలగలిపి ఉంటే చాలా స్నేహంగా ఉంటారు. అక్కడక్కడ చెదురుముదురు ఘటనలు మినహా remaining rest of all okay. కానీ ఇక్కడ మైనార్టీలు కదా, వీళ్ళ మీద మనం జులుం ప్రదర్శించాలనే ఒక భావన చాలా మంది హిందువుల్లో ఉండదు. కానీ పర్టికులర్గా బంగ్లాదేశ్లో అక్కడున్న ముస్లింలు ఎందుకు అక్కడున్న మైనార్టీలు అంత ఇబ్బంది పెడతా ఉంటారు?
మీకు అర్థమైతలేదు. అదే ప్రాబ్లమ్. నేను చెప్పేదే అది. ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్ ఇవన్నీ ఒకప్పుడు అఖండ భారత్‌లో భాగాలు. ఆ ఒకసారి మతం మళ్ళీ అందులో ఉన్న ముస్లింలందరూ గూడా హిందువులే ఒకప్పుడు. ఒక్కసారి మతం మారి ద్వేషం అనే దాన్ని నేర్చుకున్న తర్వాత మన వేలుతోని మన కళ్ళనే పొడుచుకుంటున్నారు. ఇప్పుడు రేపు మనం దీన్ని వాళ్ళు అది వేరే దేశంగా జూస్తే, మనము బంగ్లాదేశ్ అనేది ఒక వేరే దేశంగా, ముస్లింలనే వాళ్ళు వేరే వాళ్ళుగా మనం జూస్తే మనం ఈ ప్రాబ్లమ్‌ని ఎప్పటికి అర్థం జేసుకోలేము. అది మన దేశము ఇస్లాం అనే ఒక ఉన్మాదాన్ని తీసుకున్న తర్వాత విడిపోయింది. కాబట్టి ఆ ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉన్మాదులను సరిగ్గా జేయాలి అంటే వాళ్ళకి ఘర్వాపసి చేసే పని జేయాలి. వాళ్ళని ఘర్వాపసి చేసే పని మనం ఎప్పుడు చేయగలుగుతాం? ఎప్పుడంటే మనం కుల, ప్రాంత, భాషకు అతీతంగా హిందువులుగా మనం జీవించినప్పుడే వాళ్ళని మనం ఘర్వాపసి చేయగలం. మనం కుల, ప్రాంత, భాషకు అతీతంగా మన దేశాన్ని మనం స్ట్రాంగ్ చేసుకున్నప్పుడు ఈ 3 దేశాల్లో ఉన్న మిగిలిన హిందువులనన్నా మనం కాపాడుకోగలుగుతాం. సో, మనము బంగ్లాదేశ్ వేరే దేశం అనుకోవద్దు.
యా.
మనము కాపాడుకోవాలి. ఇప్పుడు ఎట్లా అంటే మీకు 3 బెడ్‌రూమ్ హౌస్ ఉంది కార్తీక్. అది మీరు ఒక బెడ్‌రూమ్ పోయింది. మీ చేతిలో నుంచెల్లి పోయింది. గ్రిప్ పోయింది. తర్వాత ఇంకా మిగిలిన ఇల్లంతా నాదే అని సంతోషపడుతున్నాడట ఒక మూర్ఖుడు. అరే! అది పోయింది కూడా నీదేరా భయ్. నువ్వు చేతగాక పొడగొట్టుకున్నావు. మనం పాకిస్తాన్‌ని పొడగొట్టుకున్నాం. అది మన దేశం. అఖండ భారత్‌లో భాగం అది. ఎందుకు పొడగొట్టుకున్నాం? ఇట్లా మనము ఒక హిందూ దగ్గర జరుగుతున్న, ఒక హిందూకు జరుగుతున్న అన్యాయాన్ని మనం గుర్తించలేకపోయినప్పుడు పోయినాం కాబట్టి మనం కోల్పోయినాం. వాళ్ళెందుకు ఒక దేశాన్ని చేసుకోగలిగినరు? ఎందుకంటే వాళ్ళు మొత్తం బ్రదర్‌హుడ్ అంతా కూడా ముస్లిం ముస్లిం కోసం నిలబడతాడు. కాబట్టి వాళ్ళు చేసుకోగలుగుతున్నారు.
అవును.
కాబట్టి వాళ్ళిప్పుడు సేమ్ బంగ్లాదేశ్ ఇంకొక పాకిస్తాన్ లెక్క తయారైతుంది మనకు. మనం బంగ్లాదేశ్‌ని వేరే దేశం కాదు. మన దేశమే విడిపోయింది. ఎందుకంటే మనకి యూనిటీ లేదు కాబట్టి.
అవును.
ఇప్పుడు మనం చేయాల్సిందేంది?
సాయం చేసామన్న ఆ కృతజ్ఞతా భావం అసలు ఇప్పటికీ బంగ్లాదేశ్ చూపించట్లేదు.
యూనిటీగా ఉండదు. ఆ జాతికుండదు. ఇప్పుడు మీరు పాముకి దెబ్బ తగిలిందని దాన్ని తీసుకొచ్చేసి దాన్ని మీరు జాగ్రత్తగా దానికి సపర్యలు జేసి, దానికి మెడిసిన్స్ పెట్టి, దానికి కట్టు కట్టి మీరు చేసిండ్రనుకోండి. పాలు పోసిండ్రు, గుడ్లు పెట్టిండ్రు, తేసిండ్రు. తర్వాత అది కాటేస్తే మీకు విషం ఎక్కుతదా? లేకపోతే అమృతం ఎక్కుతదా?
విషమే ఎక్కుద్ది. అది జాతి లక్షణం. సో, మేము దేన్ని కాపాడుతున్నాం అనే సోయితోని కాపాడుకోవాలి. పాయింట్ 1. మరి ఇక కాపాడుకోవద్దా? తప్పదా? అంటే దాన్ని కాపాడుతూ అది విష పురుగు అన్న విషయం తెలుసుకొనుండాలి. ఇది మనం చేయాల్సింది. ఇప్పుడేందంటే పాకిస్తాన్ అనేదాన్ని పాకిస్తాన్ మీద ఎట్లయితే ఆపరేషన్ సింధూర్ చేసినామో, బంగ్లాదేశ్ మీద కూడా అట్లాంటిదే జేయాలి. లేదా ఇప్పుడు అన్నోన్ గన్‌మెన్‌తోని చేస్తారా? లేదా నోన్‌గా డైరెక్ట్ ఆపరేషన్ సింధూర్ లాంటిది చేస్తారా? అనేది కాల్ తీసుకోవాలి గవర్నమెంట్. ఇక్కడ సెకండ్ క్వెషన్ కన్‌ఫ్యూజ్డ్ దాని నుంచెల్లి బయటకొచ్చి క్లారిటీగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి మనం.
మేడం, ఈ అల్లర్ల కేసులో ఇంకా ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదంటారా? ఎందుకంటే ఆ హాదీ మరణం తర్వాత కొన్ని ఘర్షణలు జరిగాయి. దాని తర్వాత యూనస్ రియాక్ట్ అయ్యాడు. లేదు అక్కడ కొన్ని ఆ ఎలక్షన్స్, ఢాకాలో జరిగే ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పోస్ట్ పోన్ చేయడం కోసం ఆయన తాత్కాలిక అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకోవడం కోసం కొన్ని చేస్తాడు అనుకున్నాం. కానీ కట్ చేస్తే దాని వెనకాల కొంతమంది లైక్ పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, ఆ టెర్రర్ యాక్టివిటీస్ని ప్రేరేపించే వాళ్ళు ఇలాంటి ఘర్షణలకి పాల్పడుతున్నారు అనుకోవచ్చా?
ఆ! ఇప్పుడు ఫిబ్రవరిలో ఎలక్షన్స్ ఉన్నాయి బంగ్లాదేశ్‌లో. ఆ ఎలక్షన్స్ అయ్యే వరకు ఇట్లా అడపాదడపాగా ఎక్కడ దొరికిన హిందువుల్ని అక్కడ దౌర్జన్యంగా చంపేస్తూనే ఉంటారు. ఒక ఫ్యాక్టరీ ఓనర్‌ని కూడా చంపేసిండు. నిన్న మనం చూసినాం. ఆయన ఫ్యాక్టరీని ఎందుకు ఆ ఫ్యాక్టరీ ఓనర్‌ని చంపేయడం వల్ల ఫ్యాక్టరీని మొత్తం ఓవర్‌టేక్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మహిళని చంపేసడం వల్ల ఈ పిల్లల్ని తీసుకుపోయి మసీదులోనో, మద్రాసాలనో పడేస్తారు. ఆమె ఇల్లును ఓవర్‌టేక్ చేస్తారు. కాబట్టి ఇక్కడ ఏందంటే మీకు ఆస్తి వస్తుంది. పిల్లలు కూడా వస్తున్నారు. సంఖ్యాబలం పెరుగుతుంది. ఆర్థికంగా కూడా వస్తది. ఒక హిందువుని చంపేస్తే. కాబట్టి ఇవి నెక్స్ట్ ఫిబ్రవరి, ఈ ఫిబ్రవరిలో ఎలక్షన్స్ కాబోతున్నాయి బంగ్లాదేశ్‌లో. ఈ ఫిబ్రవరిలో ఎలక్షన్స్ అయ్యే వరకు హిందువులందరూ వాళ్ళ ప్రాణాల్ని గుప్పిట్లో పెట్టుకొని ఉండాలి. లేదా భారతదేశానికి కట్టుబట్టలతోనొచ్చేయాలి. అక్కడున్న హిందువులు ఎప్పుడన్నా ఇప్పుడు అక్కడ ఇల్లులు అమ్మేద్దామంటే కూడా కొనుక్కోరు కావాలని. ఎందుకంటే ఎవరైతే అమ్మేసి ఎళ్ళిపోదామని ప్లాన్‌లో ఉన్నారో వాడిని చంపేసిండనుకోండి. మేము చాలా గ్రూప్స్‌లో ఉంటాయండి. అడ్వకేట్ గ్రూప్స్. బంగ్లాదేశ్, పాకిస్తాన్ అడ్వకేట్స్‌తోని మేము అక్కడ గ్రూప్స్‌తోని మేము ఉంటే టెలిగ్రామ్ గ్రూప్స్‌లో. దానిలో మీకు ఒక వ్యక్తి అతనికి ముగ్గురు పిల్లలు, భార్యని తీసుకపోయి 3 నెలలు ఉంచుకొని వదిలేసిండు. ఇప్పుడు భార్య, ఆ ముగ్గురు పిల్లల్ని పట్టుకొని ఆయన కట్టుబట్టలతోనొచ్చేసిండు. సిటిజన్‌షిప్ అమెండ్‌మెంట్ యాక్ట్ కింద. ఇట్లా పరిస్థితి వాళ్ళకి జరుగుతుంది. అంటే వాళ్ళు ఇల్లు అమ్మమంటే అమ్మకపోయినా, ఎళ్ళిపోమంటే ఎళ్ళిపోకపోయినా ఇంట్లో ఆడపిల్లనో, భార్యనో వాడు తీసుకెళ్ళి 3 నెలలు ఉంచుకొని వదిలిపెట్టేసిండు. కాబట్టి భార్య కాబట్టి ఆమె ముగ్గురు పిల్లల తల్లి కాబట్టి ఆమెను వదిలిపెట్టిండు. ఆమెను పట్టుకొని పిల్లల్ని పట్టుకొని ఆయనే భారతదేశానికొచ్చిండు. కూతుర్ని ఒకడు తీసుకుపోయిండనుకోండి, వదిలేసి వస్తారా వాళ్ళు? ఆడనే ఉండి మతం మారుతారు.
అంతే.
ఇది అక్కడ ఉన్న హిందూ మహిళల పరిస్థితి. పెళ్ళై పిల్లలుంటే ఒక ట్రీట్మెంట్, పెళ్లి కాకపోతే ఒక ట్రీట్మెంట్, అల్టిమేట్లీ టార్చర్, మతం మార్పిడి. ఈ పరిస్థితి రాకుండా భారతదేశంలో మనల్ని 2014 నుంచి భారతీయ జనతా పార్టీ కాపాడుతుంది. ఈ విషయం అర్థమే కాదు హిందువులకు. అది నా బాధ. తెలంగాణ ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగితే మనం హిందువులను కాపాడుకోగలుగుతాం. మనం హిందూ సమాజానికి మేలు చేసిన వాళ్ళం అవుతాం. రేపు మన పిల్లలు జై శ్రీరామ్ అని గర్వంగా చెప్పుకునేలాగా మనం వాళ్ళకొక సరౌండింగ్స్ని క్రియేట్ చేసి పోగలుగుతాం.
Yeah, thank you, thank you Mounika గారు. సో ఇది సుంకర మౌనిక గారి అనాలిసిస్. మీరు ఏమనుకుంటున్నారో ఆవిడ అభిప్రాయంపై మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.